హాయ్ అండి అందరికీ. సో నిన్న లైవ్లో చెప్పేశాను కదా, ఇకపై నుంచి శారీస్ డ్రెస్సెస్ అన్నీ మీకు తక్కువ బడ్జెట్లో ఇచ్చేయడానికి ట్రై చేస్తున్నాను. నిన్నటి లైవ్లో చెప్పేసినట్టే నేను శారీస్ పైన డ్రెస్సెస్ పైన ఫిఫ్టీ ఆర్ హండ్రెడ్ మాత్రమే వేసుకొని మీకు అనేది తక్కువ బడ్జెట్లో ఇవ్వడానికి ట్రై చేస్తున్నాను. ప్లస్ షిప్పింగ్ ఉంటుంది. అలా అయితే మీకు తక్కువలో వచ్చేస్తుంది, ఈజీగా అయిపోతుంది. అదే మీకు ఫ్రీ షిప్పింగ్ అనుకోండి, అమౌంట్ అనేది ఎక్కువ పడుతుంది. సో అందుకనేసి ఈరోజు లైవ్లో నుంచే స్టార్ట్ చేసేసాను నేను. సో ఈ శారీస్ అయితే మనము సెవెన్ హండ్రెడ్ అలా సేల్ చేసాము. నిన్నటి లైవ్లో సిక్స్ ఎయిటీ ఫ్రీ షిప్పింగ్ పెట్టాము. కాకపోతే ఇవాళ నుంచి సో ఆ ప్రైస్లో వచ్చేసి మనకు ఈ శారీ జస్ట్ ఫైవ్ ఫిఫ్టీ పడుతుంది ప్లస్ షిప్పింగ్. డిస్టెన్స్ని బట్టి అండ్ వెయిట్ని బట్టి మనకు అమౌంట్ అనేది ఉంటుంది. సో అందుకనేసి ఇలా అయితే one by one screen shot తీసేయండి, ఓకేనా? సో ఇది వచ్చేసి మనకు బ్లాక్ కలర్. సో ఇది వచ్చేసి మనకు రామా గ్రీన్. నచ్చితే screen shot just five fifty, ఓకేనా?